వారు వారందరూ కూడా పవిత్రమైన తేజస్సంపన్నమైనతో జన్మాన్ని ఉంది. ఇప్పటి వరకు శాస్త్రాన్ని అనేక విధానాల్ని మరి అనేక వారు గురుదేవులందరూ కూడా వివరించారు. గొప్ప విషయాలను చెప్పారు మనందరికీ. కానీ మనమందరం ఈ గొప్ప విషయాన్ని ఎక్కడ దాచిపెట్టామో, ఎక్కడుంది, ఎలా ఉంచుకున్నాము అనేటటువంటి యొక్క సత్యాన్ని గ్రహించగలిగేటటువంటి సద్బుద్ధి మనందరిలో కలిగితే సత్ప్రవర్తన కలిగినటువంటి యోగాన్ని పొంది పరమ సంతోషంతో జీవనయానం చేయగలిగేటటువంటి యోగం మనందరికి వస్తుందని మీ అందరినీ కోరుకోవడం జరుగుతుంది. ఆత్మబాంధవులారా, ఇప్పటి వరకు స్వామివారు చెప్పారు. ఏం చెప్పారు కదా అంటే, హిందూ ధర్మం ఎక్కడి వరకు పోయింది, ఎలా ఉంది అనేటటువంటి ధర్మాన్ని మనకు స్వామివారు మనకు అందించారు. ఎలా అందించారు కదంటే, ఉందా మన దగ్గర లేదా అనేటటువంటి ధర్మాన్ని చెప్పడానికి ప్రయత్నించారు. చెప్పారు కూడా, మనందరికి పట్టిపోయింది కూడా. ఎందుకంటే నిజమైన లక్షణాన్ని గ్రహించబడేటటువంటి యొక్క ధర్మం దగ్గరికి వచ్చినప్పటికీ క్రైస్తవ మతానికి చెందబడేటటువంటి బంధువులందరూ కూడా నేను ఎవరికి చెందిన వాడిని, నా జన్మ సార్థకమైంది, నాలో ఉన్నటువంటి యొక్క నగ్న సత్యాన్ని గ్రహించబడితే మరి నేను ఏ జాతికి చెందిన వాడిని అనేటటువంటి ధర్మాన్ని వారికి వారిగా ప్రశ్న వేసుకుంటే ఏ జాతి వాడు అనేటటువంటి ఎరక వారికి తెలిసి ఉంటుంది. మనం తెలుసుకోగలిగేటటువంటి యోగ్యత కూడా మన లోపల ఉంటుంది. ఆత్మ బాంధవులారా, వారు వెళ్ళిపోయారనేటటువంటి ధర్మమే కాకుండా ఈ నిత్యకృత్యములో నుండబడేటటువంటి సత్యాన్ని గ్రహించగలిగేటటువంటి సత్ప్రవర్తన ఏదైతే మన లోపల ఉందో అది మనగా మనం తేలిక పడితే పరమ తేజస్సంపన్నమైన ప్రకాశం వారందరికంటే గొప్ప జాతిగా మనమందరం జీవించగలుగుతాము అనేటటువంటి ధర్మము మనమందరం కూడా కళ్ళు మూసుకున్నది కాకుండా కళ్ళు తెరిచి ఒకసారి చూడగలిగే యోగ్యత మనకుంటే ఎంత గొప్ప వాళ్ళమైతామో ఒకసారి మనమందరం తెలుసుకోవాలి. ఆత్మబాంధవులారా, పరమాత్మని వెతకాలి అని స్వామివారు మనకు చెప్పాడు. పరములో పరమాత్మ ఉన్నాడు అనేటటువంటి సత్యాన్ని తెలుసుకునేటటువంటి సత్పురుషుల సన్నిధానానికి వెళ్ళి సర్వస్వాన్ని తనకు దారపోసి నేను లేని ఆనందము నా లోపల నీలమై ఉన్నది అనేటటువంటి సత్యాన్ని మనకు మనగా తెలుసుకునేటటువంటి ఒక ప్రయత్నం ఎప్పుడు చేస్తామో అప్పుడు మనమే సకలం కంటే గొప్ప వాళ్ళం అనేటటువంటి సద్బుద్ధి మనకు రావాలని మీ అందరిని అడుగుతున్నాను. మరి అటువంటి సత్యాన్ని గ్రహించలేనటువంటి మాతృమూర్తులు కానీ, పవిత్ర తేజస్సంపన్నులైనటువంటి పురుషులు కానీ, పునీతులు కానీ అందరూ కూడా ఆ ఆనంద జ్యోతిని వెలిగించుకుందామనేటటువంటి యోచన మనందరికి కావాలని నేను అడుగుతున్నాను. మీ అందరూ ఒకసారి చెయ్యి లేపి ఆ సేవ మనం అందరం చేద్దామని మీరందరూ చెప్తారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అటువంటి సేవ మనం చేయలేము అనేటటువంటి ఆలోచన మన లోపల ఉంటే, స్వామివారు చెప్పాడు, మన దగ్గర ఒక మార్చ్ ఫోన్ ఉంది, ఆ ఫోనును ఇలా కదిలిస్తే సకలము కలుగుతుంది అనేటటువంటి సద్భావాన్ని మనకు అందించారు. కానీ కలుగుతారు, కానీ ఆ ఫోన్ను చేసిన వారు ఎవరు? మనమే కదా. మానవ జాతికి సంబంధించబడినటువంటి యొక్క పునీతుడే కదా ఆ కర్తవ్యాన్ని చేసింది. మానవ జాతికి సంబంధించినటువంటి వాడు ఆ కర్తవ్యాన్ని చేసింది. కానీ మనము మనలో ఉన్నటువంటి అజ్ఞానమైనటువంటి ఒక విధిని, అంధకారమైనటువంటి ఒక ధర్మాన్ని, అనాలోచనకు సంభవమైనటువంటి ఒక సంభవాన్ని ఉపయోగించుకొని మతి మరచి తిరుగుతున్నటువంటి వానికి ఇటువంటి ఫోన్లు అవసరం ఉన్నాయంటామా? అనుకుందామా? అనుకోకూడదా? మీరందరూ చెప్పండి, అనుకుందామా? అనుకోకూడదా? మతిహీనత మనకే కదా, ఫోను కాదు కదా, గాలి కాదు కదా, అగ్ని కాదు కదా, ఆయువు కాదు కదా, మనమందరం ఈ జలాన్ని కూడా కాదు కదా. ఇంతటి చక్కటైనటువంటి జన్మ మనకున్నది అనేటటువంటి సద్గుణము మనమందరం కూడా తెరదీసి చూసేటటువంటి ప్రయత్నం ఎప్పుడు చేస్తామో అప్పుడే మనమంతా ధన్యులం. ఇక్కడ కూర్చున్నాం, ఒక వంద రెండు వందల మంది ఉన్నాం. బంధువులారా, ఈ రెండు వందల మందిని ఒకరికొకరు చేయలేపితే ఎంత బలం వస్తుందో ఒకసారి మనం అందరం చెప్పుకోవాలి. మరి అటువంటి తలుపు తీసి చూసామా ఎప్పుడన్నా మనం అందరం? చూసినామా? ఏం బాబు చూసామా? చేతిలో చేయి కలిపి పైకి లేపాలనేటటువంటి యోచన కల్పించుకొని ఆ యోచన ద్వారా మన అడుగును ముందుకు వేసి మనలో ఉన్నటువంటి చైతన్య తేజ సంపన్నమైనటువంటి ఒక కాంతిని విరాజిల్లజేయాలనేటటువంటి యోగత మన లోపల ఉంటే మనం ఎంత గొప్ప వాళ్ళమో, మన సంఖ్య ఎంత అనేటటువంటి సత్యాన్ని మనం గ్రహించగలిగేటటువంటి ధర్మం మనందరికి అవసరం కదా. అవసరమా లేదా? మీరందరూ చెప్పండి, అవసరమా లేదా? ఒట్టిగానన్నా మనం అందరం సభ దగ్గర కూర్చున్నాము. మహాపురుషులందరూ కూడా మనకు సభాభావాన్ని కల్పించజేసేటటువంటి సత్యాన్ని తేలికపరుస్తున్నటువంటి ధర్మానికి మనం కొంచెమైనా తడి పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తే మనం ఎంత గొప్ప వాళ్ళం అవుతామో ఒకసారి చెప్పండి. లేదు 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 లేదు, మనం తక్కువ.
అవుతున్నాము అనేటటువంటిది చాలా మందిని చెప్పుకుంటున్నాం. మనం ఎంత తక్కువైనా సరే మన హృదయంను వికసింపజేయగలిగేటటువంటి చైతన్యాన్ని మనం ఉపయోగించుకుంటే మనం ఎవరికీ తక్కువ కాదు, ఎవరికంటే కూడా తక్కువ కాదు. మనము మన జాతిలో భేదము అటువంటి యొక్క విధానం ఏమీ లేదు అనేటటువంటి ధర్మానికి మనం ఆధీనులం అయితే కదా, ఆ ఆధీనమే మన దగ్గర లేదు. ఇప్పుడు భుక్తి కోసం అంటున్నాం, సమయం అవుతుంది. మరి భక్తి కోసం ఎప్పుడు సమయం ఇస్తాం మనం అందరం? భక్తికే సమయం అడుగుతున్నామే, మరి భక్తికి సమయం కావాలి కదా. ఆ సమయాన్ని మనం ఎప్పుడు ఉపయోగించుకుందాం? ఆ ఉపయోగ ధర్మం మనందరికి అవసరమా లేదా అని మీ అందరిని అడుగుతున్నా. ఆ భక్తిలోనికి ప్రవేశించేటప్పటికీ మనలో తేజస్సంపన్నమైన ప్రకాశాన్ని వికసింపజేసేటటువంటి సమయం ఏర్పడుతున్నప్పుడు ఆకలి అన్నదాన్ని సంభవింపజేసి చైతన్యాన్ని ముందుకు తీసుకెళ్లి పరమ పూజితమైనటువంటి యొక్క ధర్మాన్ని ఉద్ధరించాలనేటటువంటి ప్రతి వారి హృదయంలో అది మెదులుతూ ఉంటే ఎంత పవిత్రమైన ప్రసాదం దొరుకుతుందో ఒకసారి మీరందరూ. ఇక్కడ మహారాజు దండకారణ్యం అండి, ఇది ఇది దండకారణ్యం అండి. ఒక్కసారి కళ్ళు తెరవండి. ఆయన వచ్చి ఇక్కడేదో ఓ గుడిసేసుకున్నాడండి. ఆయన తల్లెవరు, తండ్రి ఎవరు, నేనెవరు, నా మాట ఎవరు అనేటటువంటి సత్యం తెలియక నీవు ఇక్కడ అక్కడ తిరిగితే లాభం లేదు అంటే మరి ఏం చేయాలి నేనంటే, నువ్వు గురువు దగ్గరికి వెళ్ళి ఉపదేశం తీసుకో. ఉపదేశం తీసుకొని ఈ కర్తవ్యానికి నీవు అర్హుడయ్యేటటువంటి ధర్మం కోసం ఈ త్యాగం చెయ్యి అనేటటువంటిది ఎవరో దారిలో కలిసినటువంటి వారు వివరించినటువంటి ఒక వివరణ వినిపించుకొని మరి బందిపురం అప్పగారి దగ్గరికి పోయి తనమును ధనమును మనసును మూడు తనకు దారపోసి ఇక నేను లేను, నా సర్వము మీరే అనేటటువంటి యొక్క ధర్మం కోసము తను త్యాగం చేస్తే ఇక్కడ ఏమైందండి? ఎంతమంది అయినా ఇదే జహీరాబాద్లో మీటింగ్ పెట్టండి, వెయ్యిల సంఖ్య ఉంటుంది. ఇంకెక్కడైనా బీదర్లో పెడదామండి, అక్కడ కూడా సంఖ్య చాలా ఉంటుంది. నేను అప్పుడప్పుడు తాదులాపూర్ వస్తుంటాను. బంధువులారా, ఇటువంటి బంధాన్ని గురించి మనం త్యాగం చేద్దామని ఒక్కసారి మీరందరు కళ్ళు తెరవండి. తెరుద్దామా వద్దా మీరు చెప్పండి బాబు. ఏం బాబు తెరుద్దామా కళ్ళు లేదా? మా కన్ను లేవంటారా మహారాజా అంటే ఉన్నాయి కళ్ళు. అంతర్యామిలో గమనింపబడేటటువంటి ఆత్మజ్ఞానాన్ని తేలికపరిచేటటువంటి లక్షణాన్ని ఉపయోగించుకొని పరమతేజ సంపన్నమైనటువంటి యొక్క ప్రకృతి ధర్మంలో నేను జయాన్ని ఉపయోగించుకోవాలి, విజయం కోసమై నేను ముందడుగులు వేయాలి అంటే మనం చేయలేమా? చేస్తామా లేదా? ఏం బాబు చేస్తామా లేదా? మనం అటువంటి దాని గురించి మనం ఏం చేస్తున్నాం అనేటటువంటిది ఇక్కడ ఉన్న వాళ్ళు మనమందరం చెప్పుకుందాం. ఈనాడు వాళ్ళు ఎక్కడైనా ఉండొచ్చేమో కానీ ఇక్కడ మనం ఉన్నాం, మనం ఎందుకు చెప్పుకోకూడదని మీ అందరిని అడుగుతున్నా. చెప్పుకుందామా? చేద్దామా ఆ కర్తవ్యం? అటువంటి దాని గురించి మనం త్యాగం ఏమవుతా?
కృషి చేస్తున్నటువంటి వాడికి కుచలం ఎన్నడుకుంటుందండి. కృషి లేనటువంటి వాడికి కుచలం అన్న సమస్య తెలియదండి ఎవరికి. కుచలం ఎట్లుండాలి? అదంటే కట్టే వస్తుందా? కృషి చేస్తే వస్తుందండి. మనమందరం కృషి చేద్దాం. నేను ఒక చిన్న పిల్లగాన్ని, ఏడేళ్ళ పిల్లగాన్ని. ఆధ్యాత్మిక ధర్మానికి వచ్చినప్పుడు ఏడు సంవత్సరాల పిల్లగాన్ని నేను. నా గురువు రామానంద యోగి అని ఉత్తరప్రదేశ్లో ఉంటాడు. ఆయన దగ్గరికి పోయినప్పుడు నేను ఏడు సంవత్సరాలు ఉన్నానండి. పన్నెండు సంవత్సరాలు వారి సేవ చేసినాను. మీ అందరిలో ఏమనిపిస్తుందో ఒకసారి చెప్పండి. నేను ఒక పశువుల కాపనండి. అక్కడికి వచ్చిన తర్వాత నేను చిన్న పిల్లవాడిని అండి. చదువు శాస్త్రము ఏమి లేదండి నాకు. ఎలా భారతదేశంలో ప్రతి పీఠాధీశ్వరుడి యొక్క చరణారవిందములను నమస్కరిస్తూ వారికి దాసిగా జీవిస్తున్నటువంటి ఒక ధర్మం కోసమయ్యి ఈ సేవలో నేను ఉంటున్నానండి. భారతదేశంలో ఎక్కడైనా సరే వాడు చిన్న పిల్లగాడు. మా స్వామివారు చెప్తాడు, ఆయన చిన్న పిల్లగాడు. అప్పటికి ఇప్పటికి కూడా అదే త్యాగంలో ఉన్నానండి. కానీ దాసి అమ్మే విద్యారణ్య భారతి స్వామివారి దగ్గరికి వెళ్ళి ఏమడిగాను తెలుసా? స్వామి, నేను పాదయాత్ర చేయాలి, బాసర నుండి రుస్తుంపేట వరకు పాదయాత్ర చేయాలి, నాకు ఒక జోలే ఒక భిక్ష పాత్ర అయ్యి అన్నా. అక్కడి నుండి ఇక్కడి వరకు పాదయాత్ర చేశాను, ఎన్నో అనుభవించాను. చర్మం అంతా ఊసిపోతే కింద పడిపోతుంటే స్వామీజీ ఒక్క నిమిషం ఎత్తుకుపోతాం మేము అన్నారు. కానీ దానికోసం రాలేనే. ప్రతి ఇంటిలో రామనామం చెప్పాలి అనేటటువంటి ధర్మం కోసము ఆ దారిలో కనిపించిన గ్రామ గ్రామానికి అన్నిటికి కూడా సేవ చేశాను. అయ్యా, ఎందుకు చేశాను ఆ సేవ? ఆర్థికం కోసమా? ధనం ఏమన్నా కూడా పెట్టాలి, నేను గొప్పవాడిని కావాలనేటటువంటి దానికోసం కాదండి. చిన్న గడ్డి గుడిసెలో ఉన్నానండి. తల్లిదండ్రుల ఒళ్ళో చిన్న గడ్డి గుడిసెలో ఉన్నా. ఆత్మ బాంధవులారా, నేను ఇటువంటి ధర్మం కోసమయ్యి ఇవాళ వరకు కూడా త్యాగం చేస్తానండి. రాత్రి అనక పగలనక ఎప్పటికి కూడా. కానీ మనమందరం కూడా చేద్దామని మీ అందరంటే చాలా గొప్ప వాళ్ళమైతాం. మా స్వామి మాట నిలబెట్టిన వాడిని అవుతానని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మన సంఖ్య తక్కువ, సంఖ్య తక్కువ, ఎప్పటికీ మనం సంఖ్య తక్కువని అంటున్నాం. వాడి సంఖ్య ఎక్కడుంది? మనల్ని కానటువంటి ధర్మంలో ఉన్నటువంటి వాడికి వారికి ఎక్కడుందండి సంఖ్య? ఉందంటారా? లేదంటామా మనమందరం? ఉంది. మనదే గొప్ప సంఖ్య ఉంది. మన మామని నోరు తెరిస్తే మన పిల్లలతో సహా సకుటుంబం అందరం కూడా ఏదటి రోజు ఎన్నో ఈ ప్రాంతానికి తెలవడానికి నేను తెలుపుకొండ మహారాజు అంటారు.
పెద్ద శంకరంపేట దగ్గరలో ఉంటుంది, ఎల్పుగొండ మహారాజు అంటారు. అక్కడికి పోతే రుస్తుంపేట మహారాజు అంటారు. నేను ఎక్కడెక్కడ ఉంటానో అక్కడక్కడ పేరు ఉంటుంది. బీచ్కుంద ఏరియాలో నాకు ఒక ఆశ్రమం ఉంటుంది, అక్కడికి పోతే కూడా స్వామీజీ అంటారు. వర్ణి మండల్లో ఉంటుంది ఆశ్రమం. ఇలా ఎన్నో ఆశ్రమాలు ఉన్నాయి. అవన్నీ కాదండి, మీ అందరి హృదయంలో నాకు ఆసనం ఇస్తే చాలేమో అని నేను అనుకుంటున్నా. ఆశ్రమాల కంటే గొప్పగా మీ అందరి హృదయంలో నాకు ఆసనం ఇస్తే చాలా గొప్ప విషయము. ఇంతకంటే ధనం అవసరం లేదండి మీ నుండి, ఆస్తులు అవసరం లేదండి. నాకు కావాలి మీ హృదయంలో ఆసనం కావాలి నాకు. అటువంటి భక్తి చెప్పండి. నేను దండకారణ్యంలో కూర్చుండడం కాదండి. నేను ఆ పదేళ్ళ పిల్లవాడిని లేడీని కొట్టడానికి ఇంతకంటే పెద్ద దారు దారుణమైనటువంటి దండకారణ్యంలో బాణము ధనుస్సు వేసుకొని తిరిగానండి. నేను ఎన్నో చేశాను. రెప్ప కొట్టకుండా నలభై ఒక్క రోజు బెండైనానండి. అందరు డాక్టర్లు అన్నారు కళ్ళు పోయినాయి పిల్లవాడికి. నేను నమ్మలేదండి. ఇవన్నీ వరకు కళ్ళు మంచిగా కనిపిస్తున్నాయండి. ఇవన్నీ చేశానండి. ఎంతమందో మహానుభావుల సేవకున్నండి నేను. మీ అందరికి కూడా సేవకున్నే. ఈరోజు ఎందుకు మీ అందరికి సేవకుని అని అడుగుతున్నాను కదంటే, మన జాతి మొత్తానికి మునిగిపోయిందని చెప్పుకోవడం కంటే మన జాతిని ముందుకు తీసుకుపోదామనేటటువంటి చేయి చేయగలపండి. అటువంటి ధర్మాన్ని కాపాడే ప్రయత్నించండి. ఒక మహానుభావుడుగా ఏదో కార్యక్రమం చేస్తున్నాడంటే ఆ ఒక్కరోజు మన కార్యక్రమాన్ని వదిలిపెట్టి అందరికందరం ఇక్కడికి వచ్చి ఈ సేవలో పాత్రత వహించి మనం అందరం కూడా ధన్యాన్ని వహించేటటువంటి యొక్క ధర్మాని కోసమై త్యాగం చేద్దామని చెప్పండి. ఆత్మ బాంధవులారా, ఇంత సమయం స్వామి కొంత సమయమే అన్నారు. వారి తర్వాత పర్వాలేదు, నాకేదో కొంచెం సమయం దొరికింది, దానిలో వద్దాం అప్పుడే అనుకున్నాను. ఆ సమయంలో నా కారు దిగబడిపోయింది అక్కడ మధ్యన. సో ఆత్మీయులందరికీ కూడా ఈ సేవలో ఎప్పటికన్నా ముందడుగు వేద్దామని మీరందరూ చెప్తారని అనుకుంటున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఆత్మీయులందరూ కూడా ఆ నామస్మరణ, శివనామస్మరణ మనసారా మనమందరం హృదయంలో చేసుకుంటే మనమందరం శక్తులమే, యుక్తులమే. ఎందుకంటే యుక్తి మొట్టమొదటిది, శక్తి వెనకకెళ్ళి వచ్చింది. దాన్ని బట్టి మనమందరం కూడా పవిత్రాన్ని సంపాదించుకుందామని మీ అందరు చెప్తారని నేను అనుకుంటున్నాను.
ఇంత పవర్ఫుల్గా ఎప్పుడు మాట్లాడలే, నిలబడి మాట్లాడుతా ఉన్నాడు. మరి ఏం తప్ప చేసిండో యవ్వనం తిరిగి వచ్చినట్టున్న స్వామీజీకి ధన్యవాదాలు. ఇప్పుడు మేము.